Hi guys, Mahesh friends, తెలంగాణకు సంబంధించి మరి గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలపై అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, మరి TSRJC ప్రవేశ పరీక్ష అనేది తాజాగా వాయిదా వేసినట్లుగా సమాచారం అన్నమాట. మరి రాష్ట్రంలోని 35 గురుకుల జూనియర్ కళాశాలల్లో కూడా ప్రవేశానికి మే 10వ తారీఖున ఈ ప్రవేశ పరీక్ష అనేది నిర్వహించడానికి కూడా సన్నాహాలు చేసిన విషయం తెలిసిందే. అదే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా వాయిదా అయితే వేశారు. ఈ పరీక్ష దరఖాస్తు గడువు అనేది జూన్ 1 వరకు కూడా పొడిగించినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ని వాయిదా వేశారు. అంతేకాకుండా దరఖాస్తు గడువు అనేది మనకు జూన్ 1 వరకు కూడా ఇచ్చారు కాబట్టి సో ఎవరైనా సరే ఇంకా దరఖాస్తు ఇంకా చేసుకోకపోయినట్లయితే మీరు జూన్ 1వ తారీఖు వరకు కూడా దరఖాస్తుని చేసుకోవచ్చు. సో నూతన తేదీ ఏదైతే ఎగ్జామ్ సంబంధించి ఉంటుందో అది ఇంకా ప్రకటించలేదు. తప్పకుండా అప్డేట్ రాగానే మీకు షేర్ అనేది చేస్తాను. ఓకే, మిత్రులందరికీ ఒక విషయాన్ని షేర్ అనేది చేయండి. Thank you.